అందరికీ నమస్కారం అండి. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ ముందుగానే చూడాలనుకుంటే పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే యాక్టివేషన్లో ఉంచుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా మీ యొక్క కోళ్ళని మన ఛానల్ ద్వారా అమ్మదలుచుకుంటే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ తీసి పంపగలరు. ఈ వీడియో వచ్చేసరికి వనపర్తి జిల్లా కొత్తకోట నుంచి బ్రదర్ నాయక్ గారు అయితే పంపడం జరిగిందండి. ఈ వీడియోలో మొత్తం మీకు మూడు రకాల జాతులకు సంబంధించిన కోళ్ళను అయితే అమ్మకానికి చూపించడం జరుగుతుందండి. ముందుగా పెరూ క్రాస్ అలాగే మార్టిన్ లీవర్కి సంబంధించిన jathulu ఉన్నాయండి. అలాగే భీమవరం rechuvatam జాతికి సంబంధించినవి కూడా ఇందులో కొన్ని ఉన్నాయని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారు. వీటి యొక్క వివరాలు చూసుకున్నట్లయితే ఈ కోడిపుంజుల యొక్క వయసు విషయం చూసుకున్నట్లయితే వీటి యొక్క వయసు వచ్చేటప్పటికి సుమారు పది నెలల నుంచి పదమూడు నెలల మధ్యలో వీటి యొక్క వయసు ఉంటాయని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారండి. అలాగే ఈ కోడిపుంజుల యొక్క బరువులు చూసుకున్నట్లయితే వీటి యొక్క బరువులు వచ్చేటప్పటికి సుమారు మూడు కేజీల పైనే ఉంటాయని చెప్పి అయితే బ్రదర్ మనకి చెప్తున్నారండి. ఈ కోడిపుంజుల యొక్క ఎత్తు వివరాలు చూసుకున్నట్లయితే వీటి యొక్క ఎత్తులు వచ్చేటప్పటికి సుమారు ఇరవై రెండు పైన నుంచే ఉంటాయని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారండి. ఈ కోడిపుంజుల యొక్క తప్పని వీడియోలు అయితే చాలా అంటే చాలా బాగుంటాయని చెప్తున్నారండి. ఎందుకంటే నేను కూడా చూశాను నేను చూశాను నాకు వీడియోలు అయితే సెండ్ చేశారండి. అందుకోసమే నేను తమ్నేల్లో కూడా అలాగా దెబ్బలాట బాగుంటుందని చెప్పి మెన్షన్ చేశానండి. కోడిపుంజులు అయితే తప్పని పరంగా చాలా బాగున్నాయి. పెద్ద పందానికి అయితే కట్టుకోవచ్చు అంటున్నారండి. మూడు లక్షల నుంచి ఐదు లక్షల రేంజ్లో అయితే కట్టుకోవచ్చు అంటున్నారు. ఈ కోడిపుంజులలో మార్టిన్ వీలర్ జాతికి సంబంధించిన kodipandalu అయితే రెండు ఉన్నాయని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారండి. ఒకటి వచ్చేటప్పటికి కాకి అలాగే కోడి కాకులు అని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారు. ఈ kodipandalu అయితే పెద్ద పందానికి అయితే కట్టుకోవచ్చు అని చెప్తున్నారండి. ఈ kodipandalu యొక్క ధరల విషయం చూసుకున్నట్లయితే వీటి యొక్క ధరలు వచ్చేటప్పటికి పదకొండు వేల నుంచి ఇరవై ఐదు వేల మధ్యలో వీటి యొక్క ధరలు ఉంటాయని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారండి. ట్రాన్స్పోర్టేషన్ కూడా ఆల్ ఓవర్ ఇండియా ట్రాన్స్పోర్ట్ చేస్తా అంటున్నారు. ట్రాన్స్పోర్టేషన్ ఖర్చులు ఐదు వందల రూపాయలు అదనంగా ఇవ్వాలని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారండి. దయచేసి ఈ kodipandalu ఎవరికైనా నచ్చినా ఇంట్రెస్ట్ ఉన్న బ్రదర్ యొక్క నెంబర్ అయితే టైటిల్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. బ్రదర్కి కాల్ చేసి దగ్గరకు వెళ్ళి quality చెక్ చేసుకుని తీసుకున్నారు ఫ్రెండ్స్. క్వాలిటీలు అయితే చాలా అంటే చాలా బాగుంటాయని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారండి. అలాగే బ్రదర్ మనకి ఇంకో విషయం ఏం చెప్పారంటే బ్రదర్ యొక్క ఫామ్లో మూడు వందల అరవై ఐదు రోజులు కూడా రెడీ టు ఫైట్ కండిషన్లో ఉన్న కోళ్ళు అయితే ఉంటాయని చెప్పి బ్రదర్ మనకి చెప్పారండి. బ్రదర్ ఇంకో విషయం మెన్షన్ చేశారండి. అదేంటంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి అని చెప్పి చెప్పారు. టైంపాస్ చేసే వాళ్ళు మాత్రం కాల్ చేయొద్దని కూడా బ్రదర్ మనకి చెప్పారండి. బ్రదర్ యొక్క పేరు వచ్చేటప్పటికి నాయక్ గారండి. అడ్రస్ వచ్చేటప్పటికి వనపర్తి జిల్లా కొత్తకోట గ్రామం. బ్రదర్ అయితే ట్రాన్స్పోర్టేషన్ గురించి కూడా మీకు ముందే చెప్పాను. ఐదు వందల రూపాయలు ఎక్స్ట్రా అయితే ట్రాన్స్పోర్టేషన్ ఇవ్వాల్సి వచ్చిందని బ్రదర్ మనకి మరీ మరీ మెన్షన్ చేయమని చెప్పారండి. దయచేసి గమనించగలరు. అలాగే కోళ్ళు అయితే చాలా బాగుంటాయని చెప్పి బ్రదర్ మనకి చెప్పారండి. దయచేసి మీరు కూడా దగ్గరికి వెళ్ళి quality చూసుకొని తీసుకోండి.